Hello, welcome to Nikshala.com. మీరు చూస్తున్న Nikshala.com update అయ్యి మీ ముందుకైతే మరిన్ని కొత్త ఫీచర్స్ వచ్చింది. లైక్ ఎలా అంటే, లైక్ మీకు మీ దగ్గర ఇంకా Nikshala.com ఉంటే మీరు జర్మనీ వెళ్ళడానికి ఇబ్బంది పడతారు. లైక్ కొంతమంది SOPs దగ్గర ఇబ్బంది పడతారు, కొంతమంది LOR దగ్గర, కొంతమంది యూనివర్సిటీస్ దగ్గర, కొంతమంది అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర. ఇలా మీ ప్రతి ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ క్రియేట్ చేసుకుంటూ వచ్చింది ఈ కొత్త Nikshala website Nikshala.com. So మనం అయితే ఈరోజు ఏం చూద్దాము అంటే, లైక్ ఈరోజు మనకు మెడికలే కాకుండా మెడికల్ రిలేటెడ్ కోర్సెస్ ఉంటాయి కదా, లైక్ బయోమెడికల్ ఇంజనీరింగ్ అని ఇలాగా. సో ఈ టైప్ ఆఫ్ కోర్సెస్కి మాస్టర్స్లోనే ఎలాంటివి ఉంటాయి, లైక్ మేము ప్రొవైడ్ చేసే లిస్ట్ ఏంటి, అది ఏంటనేది యూనివర్సిటీ లిస్ట్ అనేది మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద Telugu students in Germany by Nikshala. మీరైతే ఈ తెలుగు కమ్యూనిటీని స్టార్ట్ చేయండి. ఇది రీసెంట్గా నిక్షాల ద్వారా స్టార్ట్ చేయబడ్డది. సో నేను దీని లింక్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఇంకోటి చూద్దాము. సో అసలు లైక్ మీకు జర్మనీలోనే what is what ఏంటి తెలియలేదు, మీకు చాలా ఇబ్బంది వచ్చింది. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీకైతే ఇక్కడ చూడండి ఆస్క్ గురూజీ అని ఉంది. సో ఇది మీరు క్లిక్ చేయండి. ఆస్క్ గురూజీ మీద క్లిక్ చేశాక మనకైతే ఇలా ఓపెన్ అవుతుంది. లైక్ అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అనేది. సో నాకైతే అసలు ఏంటి అందరూ అన్మెల్డింగ్ చేయించుకో, అన్మెల్డింగ్ చేయించుకో, ఏదో నాకు జర్మన్ కూడా రాదు ఇలాగా. సో అసలు ఏంటి అనేది మనం చూద్దాం అసలు. సో ఇక్కడ నేను అడిగే క్వశ్చన్ వచ్చేసి what is ANMULD AANMUELDUNG, okay, what is Anmeldung అంటే ఏంటి అనేది మనం చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనం నేమ్ ఇవ్వాలి, at the same time mail ఇవ్వాలి. నేమ్ ఇవ్వాలి, at the same time contact number కూడా ఇవ్వాలి. సో దీనికి కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాక మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, మీకైతే ఆన్సర్స్ వస్తాయి. అసలు అన్మెల్డింగ్ అంటే ఏంటి అంటే ఏంటంటే మనకైతే ఇక్కడ వస్తుంది. ఒక్కసారి జస్ట్ లేద్దాం ఒకసారి సరిగ్గా రీడ్ అవుతుంటుంది. String ANMELDUNG.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, వచ్చింది కదా, ఇందాక సరిగ్గా లోడ్ అవ్వలేదు. And like in Germany refers to the process of registering residents at the local registration office. It is mandatory requirement for all residents, including international students, to register their address within a certain period after moving to a new place. ఇది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా మ్యాండేటరీ. సో దీన్ని బట్టి లైక్ దీని కంటెంట్ వచ్చేసి మన ఫ్రీ జర్మన్ రిసోర్సెస్ సెక్షన్లో కూడా ఉంటుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు. మీకు అయితే ఇక్కడికి వచ్చేసి డాక్యుమెంట్స్ అండ్ టెంప్లెట్స్లోని ఫ్రీ జర్మన్ రిసోర్సెస్ ఉంది కదా, దీని టెంప్లెట్స్ వచ్చేసి ఇందులో ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకు పెద్ద ఛార్జెస్ కూడా ఏమి ఉండవు. సో ఇప్పుడు మనం ఇలా అయితే మనకి అయితే జర్మనీలో ఏం డౌట్స్ ఉన్నా ఏమన్నా గురూజీని అడగచ్చు. సో మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు బేసిక్గా మనం ఏంటి అసలు ఏంటి మనం ఏం చూద్దాము అనుకున్నామంటే బయోమెడికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన బండిల్ కిట్ ఒక లాంచ్ చేసాం మేము రీసెంట్గా. సో అంటే అసలు ఆ బండిల్ టూల్ కిట్ ఏంటి అనేది మనం చూద్దాం. మీరు ఆ బండిల్ టూల్ కిట్ పర్చేజ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR code scan చేయండి. లేదు అనుకుంటే www.nikshala.comకి లాగిన్ అయితే మీకైతే ఈ పేజ్ అపియర్ అవుతుంది. అప్పుడు ఎక్స్ప్లోర్ ఆల్లోనే ఇక్కడ బండిల్స్ ఉన్నది కదా, బండిల్స్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే మనం అయితే బయోమెడికల్ ఇంజనీరింగ్ అనేది ఇంజనీరింగ్ సెక్షన్ కిందకి వస్తుంది. సో ఇంజనీరింగ్ మీద క్లిక్ చేయగానే మనకైతే ఇంజనీరింగ్లో ఉన్న సబ్ కేటగిరీస్ వస్తాయి, like mechanical engineering, civil engineering. మనం చూడబోయేది బయోమెడికల్ ఇంజనీరింగ్ కాబట్టి సో ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్ అనేది మెడిసిన్ రిలేటెడ్ కానీ లైక్ మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ ఇలా ఏం చేసినా కూడా అప్లై చేయొచ్చు. ఓకే, ఈ బయోమెడికల్ ఇంజనీరింగ్ టూల్ కిట్ వచ్చేసి 2790. దీని ప్రైస్ వచ్చేసి 2700. అసలు ఏముంటుంది ఏ బయోమెడికల్ ఇంజనీరింగ్ టూల్ కిట్లో? లైక్ ఎలా అంటే మీకు ఒక యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ఉంటుంది, మీకు పర్సనల్ SOP ఉంటుంది, పర్సనల్ SOP ఉంటుంది, LOR ఉంటుంది, CV ఉంటుంది. And at the same time visa cover letter. In addition to all this మీకు German A1 to B1 video recorded classes ఉంటాయి, రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. మీరైతే చూసి నేర్చుకోవచ్చు. ఇవన్నీ అయితే ఇందులో ఉంటాయి. సో ఇందులో వీటి వల్ల మాకు ఉపయోగం ఏంటి బ్రో అంటారా? సో బేసిక్గా అయితే మీకు సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ప్రైస్. మీకు ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో అయితే బయటవి దొరకవని నా ఒపీనియన్. నేను ఎందుకంటే నేను వేరే రిఫర్ చేయలేదు. సో నేను రిఫర్ చేసేది Nikshala website మాత్రమే. సో ఇది ఇంత తక్కువ రీజనబుల్ ప్రైస్కి అయితే మాత్రం మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. పర్సనలైజ్ SOPs అంటే లైక్ ఎలాగంటే ఇప్పుడు నేను బయోమెడికల్ ఇంజనీరింగ్ చేయడానికి వెళ్తాను, మీరు మా దగ్గర నుంచి SOPs template కొనుక్కొని కంప్యూటర్ సైన్స్కి వెళ్ళేవాడి దగ్గర మీ డీటెయిల్స్ సంథింగ్ పేస్ట్ చేశారు. సో బయోమెడికల్ ఇంజనీరింగ్ వెళ్ళిన వాడికి కంప్యూటర్ సైన్స్ ఎస్ఓపికి అసలు ఏమైనా సంబంధం ఉంటుందా? సో ఇలాగా కొన్ని ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారని మేమైతే ఇలా స్పెషలైజ్డ్ కోర్స్ టూల్ కిట్స్ మేమైతే మేము ముందుకు తీసుకొచ్చాము. ఇందులో ఏముంటుంది అంటే ఒక SOP ఉంటుంది. లైక్ ఎలా అంటే మీకు జస్ట్ ఇది చూపిస్తుంది, జస్ట్ శాంపుల్ పర్పస్కి మాత్రమే, ఇదైతే ఒరిజినల్ SOP అయితే కాదు. సో అసలు ఎలా రాయాలి ఏంటి అనేది మీరైతే ఇక్కడ చూడొచ్చు. అంటే లైక్ అసలు మీకు చిన్నప్పటి నుంచి ఈ కోర్సులోని ఎందుకు చదవాలనుకుంటున్నారు, లైక్ మీకు ఈ కోర్స్ పర్టికులర్ కోర్స్ చదవడానికి మీకు ఎందుకు ఈ కోర్సులో ఆశ పుట్టిందని మీరైతే ఇక్కడ రాయొచ్చు. తర్వాత మీ బ్యాచిలర్స్ డిగ్రీలో ఏం చేశారు, తర్వాత మీ వర్క్ ఎక్స్పీరియన్స్లోని మొత్తం ఇవన్నీ రాసుకుంటూ, తర్వాత ఎందుకు జర్మనీని చూస్ చేసుకున్నారు, తర్వాత ఇలా మొత్తం ఇవన్నీ, తర్వాత జర్మనీలో నా పర్టికులర్ యూనివర్సిటీ ఎందుకు, మొత్తం అసలు మాస్టర్స్ కంప్లీట్ అయ్యాక మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇవన్నీ అయితే మీరైతే ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత వచ్చేసి మీకు one of the most important point ఏంటంటే SOP maximum 2 పేజెస్లోనే కంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. థర్డ్ పేజ్కి కన్వర్ట్ అయితే తప్ప వెళ్ళండి. ఓకే, అండ్ తర్వాత LOR కూడా ఇలాగే ఉంటుంది. లైక్ the sample, ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, ఏదో ఒరిజినల్ LOR అయితే కాదు. సో ఎన్ని ఒక 2 to 3 LORs, ఒక 2 to 3, 2 to 3 అన్నా కానీ 3 to 4 ఉంటే బెటర్. ఎందుకంటే ఎవరు ఎన్ని లెటర్ ఆఫ్ రికమెండేషన్స్ అడుగుతారో తెలియదు. లైక్ సమ్ యూనివర్సిటీస్ 2 అడగచ్చు, సమ్ యూనివర్సిటీస్ 1 అడగచ్చు, అసలు సమ్ యూనివర్సిటీస్ అడగకపోవచ్చు. సో దాన్ని బట్టి బేస్డ్ ఆన్ the universities మీరైతే టైంలీ మార్చుకొని కౌంట్ మార్చుకొని మీరైతే అప్లై చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి CV కూడా సేమ్ ఇలా, CV template కూడా సేమ్ ఇలానే ఉంటుంది. లైక్ మీకు జస్ట్ ఇది ఒక రెప్లికా మాత్రమే, ఇదేమి ఒరిజినల్ ఇక CV లాగే ఉంటుందని కాదు. లాస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే యూనివర్సిటీ లిస్ట్. అసలు యూనివర్సిటీ లిస్ట్ ఏంటి, ఏం వస్తుంది ఏంటి అనేది. సో మీరైతే ఇక్కడ మీరు చూడొచ్చు, బేస్డ్ ఆన్ the parameters ఎన్ని పారామీటర్స్ ఉన్నాయి చూడొచ్చు. Like university name, location, course, number of semesters, intake, application start date, deadline, fees, semester contribution, IELTS, ఇలా what not everything మీకు మొత్తం అన్నీ అయితే మాత్రం ఇందులో ఉన్నది వెబ్సైట్ లింక్తో సహా. తర్వాత ఇంకా మేము యాడ్ చేసింది ఏంటంటే డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. అసలు ఈ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఏంటంటే at the time of application మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరు ఏ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలో ఆ డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశాను. తర్వాత వచ్చేసి బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్. బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్ అంటే లైక్ మీకు బ్యాచిలర్స్ ఎన్ని క్రెడిట్ పాయింట్స్ ఉన్నాయా, లైక్ మీరు బయోమెడికల్ ఇంజనీరింగ్ వెళ్తున్నారు కాబట్టి 10 ECTS మీకు మెడికల్కి సంబంధించిన క్రెడిట్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా, అలాగా ఇవన్నీ కూడా మేము వెరిఫై మేమైతే మెన్షన్ చేస్తాము. తర్వాత జర్మన్ GPA, జర్మన్ జీపీఏ మనం బేసిక్ అప్లై చేసేది పబ్లిక్ యూనివర్సిటీస్ కాబట్టి సో జర్మన్ జీపీఏ ఆబ్వియస్గా అడుగుతాడు. సో దాన్ని బట్టి మేము ఇక్కడ వేరీ అవుతూ ఉంటుంది. తర్వాత ఏపీఎస్ రిక్వైర్డ్ విత్ అప్లికేషన్ అంటే at the time of application మీరు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు ఏపీఎస్ అప్లోడ్ చేయాలా అక్కర్లేదు అనేది అయితే మాత్రం మీకైతే ఇక్కడ మెన్షన్ చేసిస్తాం. So in addition to all this first ఇది ఎందుకు తీసుకోవాలనేది నేను 3 స్ట్రాంగ్ రీజన్స్ చెప్తాను. సో ఫస్ట్ థింగ్ మీకైతే ఇందులో ఉన్న యూనివర్సిటీస్ మ్యాక్సిమం పబ్లిక్ యూనివర్సిటీస్ ఉంటాయి. సెకండ్ థింగ్ వచ్చేసి మీకైతే ఇందులోనే ఈ లిస్ట్లో if you are having 20 universities ఉంటాయి, మీకు ఆ 20 కూడా ఇందులో యాడ్ చేసేస్తాం. సో ఆ తర్వాత వచ్చేసి మీకు ఏంటంటే పబ్లిక్ యూనివర్సిటీస్ ఎక్కువ పబ్లిక్ యూనివర్సిటీస్ కూడా యాడ్ చేస్తాము. ఆ తర్వాత అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి మీరు కనిపిస్తున్న ఈ డేటా మేము ఏదో వెబ్సైట్ నుంచి అయితే తీసుకున్నాం. ఇది యూనివర్సిటీ కోర్స్ వెబ్సైట్ నుంచి మాత్రమే మేమైతే డేటా అయితే మీకు ప్రొవైడ్ చేస్తాం. సో దానివల్ల ఏమవుతుంది, ఎర్రర్స్ ఆఫ్ మిస్టేక్ హ్యాపెనింగ్ తగ్గుతుంది, ఎర్రర్ పర్సంటేజ్ తగ్గుతుంది. సో ఏదేంటి అనేది మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫిల్టర్స్ కూడా యాడ్ చేసాం మేము. అయితే లైక్ ఎలాగంటే ఏపీఎస్ రిక్వైర్డ్ విత్ అప్లికేషన్, నా దగ్గర అయితే అప్లికేషన్ లేదు. సో నేనైతే not required కొట్టాను, ఏపీఎస్ కార్డు లేదు నా దగ్గర. సో ఓకే క్లిక్ చేశాను. ఓకే క్లిక్ చేయగానే నాకైతే మటుకు ఇక్కడ not required మాత్రమే వచ్చాయి. ఇలా అయితే మీకైతే మీరు మీ ప్రొఫైల్ తగ్గట్టు ఇవన్నీ ఫిల్టర్స్ ఇవన్నీ పెట్టుకొని చూసేస్తే మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే nd@nikshala.comకి మెయిల్ చేయండి. మా team of 2 to 3 working డేస్లో మీకైతే రెస్పాన్స్ ఇస్తారు. ఈ తెలుగు ఫేస్బుక్ పేజ్ కోసం కూడా మర్చిపోవద్దు, Telugu students in Germany by Nikshala. దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఇది కూడా లిస్ట్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So that's all for today's video. Thank you.